చెప్పను కానీ ఇక్కడ మొన్న అడ్డగోలు హామీలు ఇచ్చి ఎన్నికల సందర్భంలో నోటికి మొక్కాలకి అన్ని హామీలు ఇచ్చినారు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి చక్కగా ఉన్న తెలంగాణలో ఉడుముల్లాగా వచ్చి మనకి అవస్థలు తెచ్చిపెడతా ఉన్నారు రైతు బంధు కావాలని రైతులు అడిగితే చెప్పుతోని కొడతాను ఒక మంత్రి మాట్లాడతాడు నేను చెప్పిన మంత్రి గారు చెప్పులు మీకే లేవు చెప్పులు రైతులకు కూడా ఉంటాయి వాళ్ళ చెప్పులు చాలా బందోబస్తుగా ఉంటాయని నేను చెప్పిన బీఆర్ఎస్ పరిపాలనలో బిఆర్ఎస్ పదేళ్ళు అధికారంలో ఉంటే తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది పంటలకు ఏ మాత్రం వెనుక ముందు కాకుండా బ్రహ్మాండంగా సాగర్ ఆయకట్టంతా నీళ్ళిచ్చి పంటలు పండించినాం బంగారు పంటలు పండించినాం ఈ రోజు ఏమైంది సాగర్లో నీళ్లు ఉండే ఇవ్వగలిగిన అవకాశం ఉండే ఈ దద్దమ్మలకు దమ్ము లేక ప్రాజెక్ట్ తీసుకుపోయి కేఆర్ఎంబి చేతిలో పెట్టి మొత్తం పంటలను ఎండబెట్టినారు సాగర్ ఆయకట్లో తెలంగాణ వచ్చిన తర్వాత పంటలు ఎండినాయంటే ఇదే మొదటిసారి రైతు బంధులో దగ రైతు బీమా ఉంటుందో ఊడుతుందో తెలియదు బ్రహ్మాండంగా కేసీఆర్ ఉన్నని రోజులు రెప్పపాటు కూడా పోని కరెంటు కట్కా పని చేసినట్టే మాయమైపోయినది ఎక్కడికి పోయింది కరెంటు ఏమైంది కరెంటుకు వీళ్ళు కొత్తగా గడ్డపారలు బట్టి తవ్వి పనిచేసే అవసరం లేకున్నా కేసీఆర్ తొమ్మిదేళ్ళ పాటించిన కరెంటును కూడా నడిపించలేని అసమర్థులు ఈ రోజు రాజ్యాన్ని వెళ్తా ఉన్నారు మన దగ్గర దయచేసి మీరు గమనించాలి రెండు విషయాలు ఒకటి కరెంట్ ఎందుకు ఆగమవుతా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా ఎందుకు బాధ పెడతా ఉన్నారు ప్రజలను కష్టపడి బ్రహ్మాండంగా మిగులు కరెంట్ ఉండే పద్ధతిలో మేము చేసినాం ఆ మాత్రం కూడా మీకు చేయ చాతనయ లేదా సరఫరా జరిగిన కరెంటు యాడ్గా ఇవ్వచ్చు కదా ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు మిషన్ భగీరథ మిషన్ భగీరథతో మంచినీళ్లు తెచ్చి అర్బన్ ఏరియాలో మున్సిపల్ ఏరియాలో అన్ని వర్గాల పెద్ద పెద్దలకు దొరకాలని ఒక్క రూపాయికి నల్లా కరెంట్ నల్లా కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంట్లో నల్లా ఫిట్ చేసి ప్రజలందరికీ కూడా ప్రతి ఇంటికి బ్రహ్మాండంగా నల్లా నీరు అందించినాం ఇలా మిషన్ భగీరథ ఎందుకు నడపలేకపోతా ఉన్నారు మీ అసమర్థత ఏంది మీ తెలివి తక్కువతనం ఏంది దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా బ్రహ్మాండంగా నడిచిన మిషన్ భగీరథ ఎక్కడికి పోయినా ఆనాడు నీళ్ళ కోసమై కోస నాలుగైదు నెలలకే కేసీఆర్ పక్కకు జరగంగానే ఇవి ఎక్కడ మాయమైపోయినాయి ఎందుకు బాధ పెడతా ఉన్నారు సమాధానం చెప్పాలా ఈ జిల్లాలో ఉన్న మంత్రులు ఇక కేసీఆర్ని తిట్టాలి ఒకటే పని ఏం లేదు కేసీఆర్ని తిట్టాలే పాపం గడుపుకోవాలి తప్ప పంట ఎండగొట్టినారు రైతు బందేగ పెట్టినారు రైతు బీమా ఐదు ఎకరాలకే రైతు బంధు ఐదు ఎకరాలని మాట్లాడుతూ ఉన్నారు పోయింది మీ అబ్బా సొత్త ఏమైంది ఇచ్చేదం మీ బాధ ఏమైంది రైతుల సపోర్ట్ లేకుండా ప్రభుత్వ సహాయం లేకుండా ఈ దేశంలో ఈ ప్రపంచం మొత్తంలో ఎక్కడ కూడా రైతులు వ్యవసాయం చేయడం లేదు దాన్ని గమనించే భారతదేశంలో మొట్టమొదటిసారిగా రైతులకు అండగా ఉండాలి రైతు నిలబడాలి రైతు అప్పులు తీరాలని మేము బడ్జెట్ నుంచి సంవత్సరానికి పదిహేను పదహారు వేల కోట్లు పెట్టి బ్రహ్మాండంగా రైతు బంధు ఇచ్చినాం టింగు టింగు అని మీ ఫోన్లలో మెసేజ్ వచ్చి మీకు బ్రహ్మాండంగా వచ్చేది ఏం జరిగింది ఈరోజు ఎందుకు మాయం చేసిన దాని ఎంబడి ఎందుకు పడ్డారు మీరు రైతు బంధు ఎంబడి అదేవిధంగా ధాన్యం వస్తే నేను వస్తా ఉంటే అర్జాల బావి అర్జల బావి దగ్గర నా బస్సును ఆపి రైతులు అడిగినారు సార్ ఇరవై రోజులైంది ధాన్యం తెచ్చి ధాన్యం ఎత్తడం లేదు ధాన్యం కొనడం లేదని చెప్పినారు ఎందుకు వస్తా ఉంది ఈ పరిస్థితి ఒకనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే నరేంద్ర మోడీ నేను కొన వడ్లు కొనని మొండికేస్తే నాతో సహా ముఖ్యమంత్రితో సహా మొత్తం తెలంగాణ మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరం పోయి ఢిల్లీలో ధర్నా చేసి నరేంద్ర మోడీ మెడల్ వంచి మా తెలంగాణ పండిస్తా ఉంది మీరు కొనాలేది న్యాయం అని చెప్పి వాళ్ళు కొనేపట్టేటట్టు వేసినాం మద్దతు ధర ఒక రూపాయి కూడా తగ్గకుండా రైతాంగానికి ధాన్యం కొనుగోలు చేసి వాళ్ళ బ్యాంకులలో వేసినాం ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందరనే జరిగినాయి ఈ సమస్య అంతా కూడా మీ కళ్ళ ముందరనే జరిగినారు ఆనాడు పేద బిడ్డల పెళ్లి చేయాలని లేని వాళ్ళు ఉన్నవాళ్ళు ఉంటారని లక్ష రూపాయలు ఇచ్చి కళ్యాణ లక్ష్యం పథకాన్ని పెట్టినాం వీళ్ళేం చెప్పినారు లక్ష రూపాయలు కేసీఆర్ ఇస్తున్నాడు మేము తులం బంగారం ఇస్తామని చెప్పినారు వచ్చింది ఎవరికైనా తులం బంగారం కాదు ఇయ్యరు వీళ్ళు బంగారం కాదు ఇనుము కూడా ఇయ్యరు ముఖ్యమంత్రి గారు చెప్పినారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము